ఏపీ లిక్కర్ స్కామ్లో తవ్వే కొద్దీ భయంకరమైన నిజాలు బయటపడుతున్నాయి. అసలు ఐదేళ్ల పాటు జగన్ సర్కార్ ఓవైపు పేద జనానికి డబ్బులు ఇచ్చి వాళ్ల కళ్ళు గప్పి రాష్ట్రాన్ని అడ్డంగా ఎలా దోచేసిందో తెలియాలంటే Liquor Scam ఓ ఉదాహరణ అంటున్నారు. హైదరాబాద్లో దొరికిన పదకొండు కోట్ల రూపాయల క్యాష్ Liquor Scam దోపిడీ ఏ రేంజ్లో జరిగిందో చెప్పకనే చెప్తోందట. ప్రభుత్వం మారి ఏడాది అయిపోయిన తర్వాత కూడా వీళ్ల వద్ద కోట్ల రూపాయల క్యాష్ కుప్పలు కుప్పలుగా దొరుకుతోందంటే అసలు ఏ స్థాయిలో జనం డబ్బు కొట్టేశారో అర్థమవుతోంది. ఓవరాల్గా ఛార్జ్షీట్ చూస్తే ఏపీ లిక్కర్ స్కామ్లో రెడ్లే మొత్తంగా దోచేశారని, వాళ్లే ఈ స్కామ్లో ప్రధాన లబ్ధిదారులని అర్థమవుతోంది. కేవలం రెడ్ల సహకారంతో రెడ్లే లాభపడేటట్లుగా ఇన్ని వేల కోట్ల రూపాయల స్కామ్ని నిస్సిగ్గుగా నిర్భయంగా రూపొందించారు జగన్ అండ్ బ్యాచ్. ఈ స్కామ్లో సూత్రధారి, ప్రధాన పాత్రధారి Raj kesireddy. మొత్తం స్కామ్ని నడిపించడం, ఫైనల్గా దీనిలో కొట్టేసిన డబ్బుని రకరకాల కార్నర్స్కి పంపిణీ, ఇవన్నీ చేసి Raj kesireddy అమాయకుల్లా ఉన్నారంటున్నారు. అంతేకాకుండా Liquor స్కామ్లో కలెక్ట్ చేసిన సొమ్మంతా విదేశాలకు తరలించడంలోనూ Raj kesireddy పాత్ర ఎక్కువగా ఉంది. మొత్తంగా ఈ కేసులో నలభై మందికి పైగా నిందితులను ఛార్జ్షీట్లో చేర్చారు. ఇప్పటి వరకు కేసులో జగన్ పేరు ప్రస్తావించినప్పటికీ అతను నిందితుడిగా మాత్రం చేర్చలేదు. కానీ Jaganmohan reddy సర్కార్లో ఆయనకు తెలియకుండా ఇన్ని వేల కోట్ల స్కామ్ జరుగుతుందా? ఇక ఈ కేసులో మరో ప్రధాన నిందితుడు A four M P Mithun Reddy. Supreme court వరకు వెళ్లినా రిలీఫ్ రాకపోవడంతో సిట్ ముందు లొంగిపోయాడు Mithun Reddy. ప్రస్తుతం రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నాడు. Liquor స్కామ్ ని డిజైన్ చేయటమే కాక డిస్టిలరీ కంపెనీలను కోఆర్డినేట్ చేయటం, ఫైనల్ గా తన కంపెనీకి లాభాలు బదలాయించడం, ఇవన్నీ Mithun Reddy చేసిన పనులు. నాలుగు వందల కోట్ల రూపాయల క్యాష్తో బంగారం కొని సేఫ్ ఇన్వెస్ట్మెంట్ చేశారంటే ఎంత పకడ్బందీగా ఈ స్కామ్ నడిచిందో తెలుస్తోంది. ఇక ఏ ఫైవ్ Vijay sai reddy, ఈ criminal strategist cum chartered account ఇప్పటి వరకు అరెస్ట్ కాకపోయినప్పటికీ తెర వెనుక కథ నడిపింది సాయిరెడ్డి అన్నది అందరికీ తెలిసింది. జగన్తో విభేదించి వైసీపీకి రాజీనామా చేసిన సాయిరెడ్డి ఏపీ లిక్కర్ స్కామ్కు సంబంధించి సిట్కి చాలా సమాచారం ఇచ్చాడని తెలిసింది. అందువల్లే సాయిరెడ్డి ఇప్పటి వరకు ఈ కేసులో అరెస్ట్ కాలేదు. A P beverages M D D Vasudev Reddy కూడా ఏపీ లిక్కర్ స్కామ్లో కీలకంగా వ్యవహరించిన అధికారి. ఈ కేసులో మొదట సరెండర్ అయింది Vasudev Reddy. Vasudev Reddy ఇచ్చిన సమాచారంతోనే ఈ కేసు మొత్తం కదిలింది. సొంత బ్రాండ్లు పెట్టి వాటికి హాలోగ్రాములు సృష్టించి సొంత రేట్లు నిర్ణయించి పన్నెండు నుంచి ఇరవై శాతం పైన కమిషన్ కొట్టేశారు అనేది ప్రధానమైన ఆరోపణ. అంతేకాదు, లిక్కర్ సేల్స్ అన్నీ కూడా క్యాష్లో చేయటం ఇంకా దారుణం. కొన్ని వేల కోట్ల రూపాయల క్యాష్ హవాలా రూపంలో విదేశాలకు తరలించారని ప్రధానంగా ఆరోపణ నడుస్తోంది.
వైసీపీ నేత Chevireddy Bhaskar Reddy తనకు ఈ కేసుతో సంబంధం లేదని చెప్తున్నప్పటికీ లిక్కర్ స్కామ్లో పోగేసిన క్యాష్ అంతా చెవిరెడ్డి ద్వారా ఎన్నికల్లో అక్రమంగా ఓట్లు కొనేందుకు పంచారని సిట్ ఆరోపిస్తోంది. అందుకు గూగుల్ ట్రాక్తో పాటు మరికొన్ని ఆధారాలు కూడా చూపిస్తోంది. ఇక మాజీ సీఎం Jaganmohan reddy ఓఎస్డీ కృష్ణమోహన్ రెడ్డి అత్యంత సన్నిహితులైన Dahnujay reddy కూడా ఈ కేసులో అరెస్ట్ అయ్యాడు. Liquor Scam రూపొందించడం దగ్గర నుంచి ఫైనల్ గా వచ్చిన క్యాష్ అంతా Dahnujay reddy, కృష్ణమోహన్ రెడ్డి జగన్ కు అందించారనే ఆరోపణ ఉంది. ఏపీ లిక్కర్ స్కామ్ లో ఫైనల్ బెనిఫిషియర్గా జగన్ ని చూపించడానికి సిట్ ఇంకా గ్రౌండ్ వర్క్ చేస్తూనే ఉంది. మరిన్ని ఆధారాలు సంపాదించే పనులు చేస్తోంది. YS Jagan సోదరుడు అనిల్ రెడ్డి కూడా తెర వెనుక ఉండి Liquor Scam మొత్తం నడిపించినట్లు సమాచారం. దక్షిణాఫ్రికాలో లిక్కర్ బిజినెస్ చేసిన అనిల్ రెడ్డి లిక్కర్ సప్లైస్, డిస్టిలరీస్తో మంచి సంబంధాలు కలిగి ఉన్నవాడు. లిక్కర్ బిజినెస్లో రూపాయి రాకా పోకా పూర్తిగా తెలిసిన వ్యక్తి. కేసిరెడ్డి రాజశేఖర రెడ్డి తోడలుడు అవినాష్ రెడ్డి అలియా సుమిత్ కూడా ఇదే కేసులో అరెస్ట్ అయ్యాడు. లిక్కర్ స్కామ్లో కేసిరెడ్డికి అన్ని రకాలుగా సహకరించడమే కాక డబ్బు కమిషన్, డబ్బు వాటాలు, ముడుపులు వసూలు చేసి తరలించడంలో సుమిత్ కీలక పాత్ర పోషించాడు. మొత్తంగా ఐదేళ్ల పాటు జరిగినటువంటి ఈ ఏపీ లిక్కర్ స్కామ్లో సప్లయర్ల నుంచి నెలకు అరవై నుంచి డెబ్బై కోట్ల రూపాయల వరకు దోచేసి ఉంటారని, మొత్తం మూడు వేల కోట్ల రూపాయలకు పైగా అక్రమంగా డబ్బు తరలించారని సిట్ అంచనాకొచ్చింది. చిత్రంగా ఈ స్కామ్లో ఇంజనీరింగ్, ఐఐటి చేసిన విద్యార్థులను కూడా బాగా వాడేసుకున్నారు. మొత్తంగా రెడ్ల కోసం సృష్టించి రెడ్లు మాత్రమే లాభాలు పొందేటట్లుగా ఈ కుంభకోణాన్ని డిజైన్ చేశారు. కీలక నిందితుల్లో గోవిందప్ప, సత్యప్రసాద్ మాత్రమే నాన్ రెడ్డీస్. ఏపీ లిక్కర్ కుంభకోణంలో వైసీపీ రెడ్డి నేతలు, అధికారులు మాత్రమే బాగా లాభపడ్డారు. కేవలం డబ్బుని అటు ఇటు తరలించడానికి, బినామీలుగా వ్యవహరించడానికి మాత్రమే ఇతర చిన్న కులస్తులను వాడారు. ఇంత భారీ స్కామ్లో ఈ క్యాస్ట్ యాంగిల్ చూసి చాలామంది నివ్వెరపోతున్నారు. అవినీతిలో కూడా కులం చూసుకుంటారా? మన కులం వాళ్ళకి మనమే అక్రమంగా వచ్చింది పంచి పెట్టాలని జగన్ భావించడం చాలా గ్రేట్ అని వైసీపీలోనే మిగిలిన లీడర్లంతా గుసగుసలాడుకుంటున్నారు.